ఓకే, అంటే శుక్రుడు పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు దాన ధర్మాలు చేయకూడదు అంటారా?
అంటే డబ్బు దానం చేయొద్దు. డబ్బుకి కారకుడు ఎవరు? శుక్రుడు కదా. మరి నువ్వు శుక్రుడిని తీసుకెళ్ళి నువ్వు దానం చేస్తే మరి ఆయన నెగిటివ్గా వచ్చినప్పుడు ఏం చేస్తాడు? టోటల్ కూడా నీ పేరు ప్రఖ్యాత ఏదైతే నీకు ఆకర్షణ శక్తి ఉందో, నలుగురిలో నీకు ప్రేమ ఆప్యాయత ఏదైతే ఉందో అది నెగిటివ్లో తీసుకొస్తాడు కదా. మరి అది ఆ పాయింట్ ఎక్కడ మిస్ అయ్యాడు నాకు అర్థం కాలేదు.
ఓకే.
ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి నేను అనుకున్నాను. అంటే సాయం చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకున్నాను, సాయం ఎట్లా చేయాలి? ఇప్పుడు మనం కూడా చేస్తాం ఎంతోమంది. కరోనా టైంలో నేను కూడా చేశాను, ఎవరిని ఎక్కడ రూపాయి అడగలేదు. దాదాపు ఒక నా చేతి నుంచి ఒక 4 to 5 lakhs పెట్టి నేను కూడా చేశాను. అది మనం డైరెక్ట్ దానం అంటాం, అది దానమే, అదేం గిఫ్ట్ ఇవ్వటము సాయం చేయటము అనం అది.
అవును.
అంటే నీకు ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు నేను మనం ఇంతకే ముందే డిస్కషన్ చేసినట్టు గిఫ్ట్కి దానానికి డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు కృష్ణ గారితో నాకు ఒక పని జరిగింది అంటే నేను 1,00,000 రూపాయలు ఇస్తే అది గిఫ్ట్ అవుతుంది. అరే చలో నీకు నీ దగ్గర నుంచి నేను పని తీసుకున్నా ఇది తీసుకో, అది అప్పుడు దానం కాదు, అది గిఫ్ట్ అవుతుంది. కానీ ఏది లేకుండా పలానా వ్యక్తి ఇబ్బందులు ఉన్నాడంటే నువ్వు తీసుకెళ్ళి దానం ఇస్తున్నట్టే. నువ్వు అది సొసైటీలో సర్వీస్ అని చూపించినా దానికి మన శాస్త్రంలో పేరేమొస్తుంది? దానమే అని వస్తుంది. సో అక్కడ శుక్రుడు పీక్లో ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వటం వల్ల అపనిందలు జరుగుతాయి. ఎందుకంటే ఈ ఎప్పుడైతే శుక్రుడు బాగున్నప్పుడు మనం దానం చేసినప్పుడు శుక్రకేతువులు యాక్టివేట్ అయిపోతాడు.
ఓకే.
కేతు ఏం చేస్తాడు? కేతు ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్తాడో అనవసరమైన వివాదాలు, జైల్లో పడేయటం కానీ, ఇంకా వేరే వేరే చెప్తుంటారు. అర్ధాష్టమ శని 7.5 అంటే అరే శని ఏం చేస్తాడు భాయ్? ఫస్ట్ ఆఫ్ ఆల్ శని భూలోక న్యాయాధిపతి.
మనకు
శని నీ కర్మను బట్టి ఆయన అర్ధాష్టమ శనియా 7.5 నాట శనియా ఆయన వచ్చినప్పుడు చూపిస్తాడు, అంతే తప్ప ఆయన వచ్చిండు ప్రతి ఒక్కళ్ళకి నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడంటే కాదు. ఆయన తత్వాన్ని అర్థం చేసుకుంటే శనిదేవునికి మీరు పెద్ద ఫ్యాన్ అయిపోతారు.
ప్రతి ఒక్కరు కూడా అమ్మో నాకు శని పట్టింది, అమ్మో నన్ను శని పెట్టి పీడిస్తున్నారు అని, అంటే ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది శనైశ్వరుని మీద క్రియేట్ చేశారు.
అదే కదా, అది క్రియేట్ చేసి అసలు ఒకటే. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, మనకు కూడా చాలామందికి నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను అడుగుతాను. ఇప్పుడు మా వచ్చేటప్పుడు మేము ఇద్దరం వచ్చాం కదా, మావాడిని నేను కూడా డిస్కషన్ అనమాట. మావాడిని అడిగా నేను ఫస్ట్. అప్పుడు అందరూ కూడా శనివారం కాగానే శని స్టార్ట్ అయిందంటే టెంపుల్కి వెళ్ళిపోయి నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. అర్థం చెప్పు, అర్థం తెలియదు అక్కడ ఏముంది అక్కడ. ఆ తండ్రిని ఎట్లా మనం ఏ భావనతోటి మనం ఆయనని కొలవాలి, ఆయనను కొలిస్తే ఏమిస్తాడు? శ్రీకృష్ణుని వారికి అనంతమైన భక్తుడు ఆయన. శని భగవానుని అనుగ్రహిస్తే శ్రీకృష్ణుని వారే అనుగ్రహిస్తారు. ఆ యొక్క ఆశీర్వాదం ఆయనకు ఉంది. కాబట్టి అక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఆ డబ్బు ఎక్కడైతే ఇచ్చారో తప్పనట్లే, ఆయన మనస్ఫూర్తిగా సహాయం చేయాలని భావనతో చేశారో ఏం చేశారో కానీ చేయాల్సింది ఏంటంటే మనం ఇట్లాంటి ఫీల్డ్లో ఉన్నప్పుడు, ఆస్ట్రాలజికల్గా ఫీల్డ్లో ఉన్నప్పుడు తప్పకుండా మన జాతకంలో బుధుడు మైనస్ ఉంటాడు పక్క.
ఓకే.
ఆస్ట్రాలజర్స్ ఎంతమంది జాతకాలు మీరు చూడుర్రి, పక్క బుధుడు నెగిటివ్లో ఉంటాడు. అందుకని ఈ ఫీల్డ్లోకి వస్తాం.
ఓకే.
వాణితోటి నలుగురికి బాగుపెట్టిద్దాం, బుద్ధి బలాన్ని పెంచుదాం అన్న భావనతోటి మనం వస్తాం.